you ఘనంగా ఐలమ్మ జయంతి వేడుకలు జరుపుకున్న బీఆర్ఎస్ నాయకులు చిట్యాల చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా నిరంజన్ రెడ్డి స్వగృహంలో వ్యార శ్రేణులు ఘనంగా నివాళులు అర్పించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్లా అశోక్ మాట్లాడుతూ భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాటం చేసిన తొలి వీరవనిత చిట్యాల ఐలమ్మ అని కొనియాడారు తెలంగాణ రైతాంగ విప్లవాగ్మిల చిచ్చర పిడుగై నిజాం సైన్యాన్ని గడగడలాడించి తెలంగాణ విముక్తి కోసం అంకురార్పణ చేశారని తెలిపారు ప్రతి ఒక్కరూ ఆశయాలు సాధించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో గంధం పరంజ్యోతి ఉమ్లం తిరుమల్ నాగన్న యాదవ్ సూర్యవంశం గిరి హేమంత్ ముదిరాజ్ సునీల్ వాల్మీకి జోహెబ్ హుస్సేన్ వజ్రాల రమేష్ ఉస్మాన్ పాషా రాజు తదితరులు పాల్గొన్నారు

విముక్తి కోసం ఆనాడు మొట్టమొదటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని సాగించిన వీరవంతగా చాకల ఐలమ్మ గారు ప్రసిద్ధి దాల్చారు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో చాకల ఐలమ్మ గారికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వర్తంత్రి కానీ జయంతి కానీ ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది కానీ ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యమకారులకు గాని అదేవిధంగా తెలంగాణ మలిదశ ఉద్యమానికి సారథ్యం వహించినటువంటి నాయకులను అదేవిధంగా గతంలో స్ఫూర్తినిచ్చిన చాకల ఐలమ్మ గారి నూట ముప్పై జయంతి సందర్భంగా ఈరోజు మా ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి స్వగృహంలో వారి నివాళులు అర్పించడం జరిగింది చాకల ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని నేటి యువత ప్రజలు స్ఫూర్తిగా తీసుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం తోడ్పడాలని సందర్భంగా మేము మనం చేస్తూ జై తెలంగాణ జయంతి సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరంజన్ రెడ్డి గారి సభలో మరి వారికి అర్పించడం జరిగింది మరి చాకలైలమ్మ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఆమె స్ఫూర్తితోనే మన దేశం ఉద్యమంలో మరి అన్ని రకాలుగా మరి ఆమె ఆశయ సాధన కోసం ఏదైతే తెలంగాణ పోరాటంలో తొలి వైలగా మరి ఆనాటి దొరలకు భూసాభలకు వ్యతిరేకంగా ఆమె పోరాడినటువంటి పటిమను ఆదర్శంగా తీసుకొని మరి తెలంగాణ రాష్ట్ర సాధన కూడా మరి ఇప్పుడు ఉద్యమంలో అన్ని రకాలుగా ఆమె స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రం సాధించింది మరి సాధించిన తర్వాత కూడా మరి అధికారికంగా తెలంగాణ ఆనాటి తెలంగాణ ప్రభుత్వం ఆమె జయంతిని వర్ధంతుని కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది మరి ఆ స్ఫూర్తితోన మళ్ళీ తెలంగాణ అభివృద్ధిలో కూడా మేము అందరం కూడా కృషి చేసి తెలంగాణను మళ్ళీ పోయిన ఏదైతే తెలంగాణలో ఇప్పుడు వచ్చినటువంటి గ్యాప్ను మళ్ళీ కేసీఆర్ గారి సారథ్యంలో మళ్ళీ ఇంకో మూడేళ్ల తర్వాత తెలంగాణలో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు మళ్ళీ మళ్ళీ పూర్వవైభవం రైతులకు కానివ్వండి అన్ని కార్మికులకు కానివ్వండి తెలంగాణ అంటి వర్గాల వారికి కూడా మళ్ళీ సుఖ సంతోషాలను తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ